దేవునికి స్తోత్రములు, మీ అందరికీ వందనములు. ప్రభు ఇచ్చిన ఈ యొక్క కృపను బట్టి దేవాది దేవునికి వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ప్రభు చెప్తున్న మాట ఏంటి అంటే, మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనము. మీరు లోకమునకు ఉప్పయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు. మనము క్రైస్తవులైన మనము దేవుడు ఎలాగూ చేశాడంటే లోకమునకు ఉప్పై ఉండేటట్లుగా దేవుడు చేశాడు. అంటే మనలో సారము ఉండాలని ప్రభువు నిర్ణయించారు. అయితే అనేకులు ఆ యొక్క సారమును కోల్పోతున్నారు. ఆ సారము కోల్పోవటం చేత ఏం జరుగుతుందంటే మనుషుల చేత వారు త్రొక్కబడుచున్నారు. అంటే ఒక మనిషి యొక్క అధికారంలోకి వారు వెళ్ళిపోయారు. దేవుని అధికారంలో నుంచి మనుషుల అధికారంలోనికి వారు వెళ్ళిపోయారు. అలాగా వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటి అంటే వారిలో సారము కోల్పోవుట. వారు ఎప్పుడైతే సారము లేకుండా జీవిస్తూ ఉన్నారో మనుషుల చేతికి వారు అప్పగింపబడిపోయారు. మనుషుల బలము వారిపై పనిచేస్తుంది, అధికారము వారిపై పనిచేస్తూ ఉన్నది. ఇప్పుడు ఈ లోకంలో మనం చూసినట్లయితే అవి అన్నిటికీ అని వర్తించదు, కానీ కొన్ని కొన్ని ఎవరైతే సారం కోల్పోయి ఉంటారో వారి జీవితంలో అయితే మనం ఖచ్చితంగా దీన్ని చూడవచ్చు. వారు ఎవరో ఒకరు బలము క్రింద వారు ఉండిపోతూ ఉంటారు. ఇంకా ఆ బలం నుంచి వారు బయటికి రాలేరు. అది భర్త బలం కావచ్చు, భార్య బలం కావచ్చు, పిల్లల బలం కావచ్చు, అత్తమామలు కావచ్చు, యజమానులు కావచ్చు, ఎక్కడైనా పనిచేసే చోట అధికారులు కావచ్చు, ఏదో ఒక చోట ఏదో ఒక బలహీనత, ఏదో ఆడపడుచులు కావచ్చు, లేకపోతే ఎవరో ఒకరి ద్వారా వారు అనపబడతా ఉంటున్నారు, వారు త్రొక్కబడతా ఉంటున్నారు. ఇంకా వారి జీవితంలో స్వేచ్ఛ స్వాతంత్రాలు లేవు. వారికి నచ్చినట్లుగా వారు జీవించే విధానము వారి జీవితంలో లేదు. వారు చక్కగా వారు దేవుని సన్నిధంలో కూర్చోవడానికి, ప్రార్థన చేసుకోవడానికి కూడా వారికి అవకాశం ఉండదు. వారు ఎవరో ఒకరి బలము క్రింద వారు త్రొక్కబడతా ఉంటున్నారు. ఆ బలం ఎందుకు వారు వీరి మీద చూపిస్తున్నారంటే దానికి గల కారణం ఏంటి అంటే వాక్యం సెలవిస్తూ ఉన్నది, వారిలో ఉప్పుగా ఉండవలసిన వారిలో వారు నిస్సారమైపోయారు, వారిలో సారం లేదు. అంటే ఈ పరిస్థితిలో వారు ఏం చేయాలి అంటే ఆ యొక్క సారం పెంచుకోవాలి జీవితంలో. అంతేగాని అతను తప్పుగా ఉన్నాడు, ఈమె తప్పుగా మాట్లాడింది, వాళ్ళ ద్వారా నేను ఇబ్బంది పడుతున్నాను, వీళ్ళ ద్వారా నేను ఇబ్బంది పడుతున్నాను అని మనము వింటూ ఉంటాం. అనేకుల ద్వారా వారి యొక్క శ్రమలు, వారి కష్టాలు మనం వింటూ ఉంటాం. ఎందుకని వారి యొక్క బలము పనిచేయబడుతుంది? ఎందుకని వారి అధికారము వీరిపై పనిచేయబడుతుంది? మన దేవుడు ఎందుకని వారిని విడిపించట్లేదు? ఎందుకని వారు ఆ యొక్క పరిస్థితిలో ఉండిపోతున్నారు? అనేక సంవత్సరాల నుంచి అదే పరిస్థితిలో ఉండిపోతున్నారు. ఇవి రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే దేవుని చిత్తానుసారమైన శ్రమలు, ఆ దేవుని చిత్తానుసారమైన శ్రమల్లో వారికి ధైర్యం ఉంటుంది, ఆదరణ ఉంటుంది, నెమ్మది ఉంటుంది, దేవునితో సహవాసం ఉంటుంది, ఒక వాక్యం ఉంటుంది. వారు ఎప్పుడు కూడా వారు నిశ్చింతతో ఉంటారు. వారి మీద మనుషుల బలము పనిచేస్తున్నట్లుగా మనకు కనిపిస్తున్నప్పటికీ వారు ధైర్యమును కోల్పోరు, వారు విశ్వాసమును కోల్పోరు, వారు ఎంతో నిశ్చయిత ఉంటారు. ఇప్పుడు నా పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ దేవుడు నన్ను తప్పనిసరిగా ఇందులోంచి బయటికి తీసుకొస్తాడని నేను నమ్ముచున్నాను అని చెప్తూ ఉంటారు. వారు ధైర్యంగా మాట్లాడుతూ ఉంటారు, విశ్వాస సహితమైన మాటలు మాట్లాడుతూ ఉంటుంటారు. కానీ ఎవరైతే లోకానుసారముగా వారు మాట్లాడితే ఇంకెంతకాలం ఈ కష్టం, ఇంకెంతకాలం నేను అనుభవించాలి, నా భర్తలో ఎప్పుడు మార్పు వస్తుంది, నా భార్యలో ఎప్పుడు మార్పు వస్తుంది, మా పిల్లలేనండి ఇలా చేశారు, మా కోడలేనండి ఇలా చేసింది, మా మేనల్లుడే ఇలా చేశాడు, వీళ్ళు మంచోళ్ళు అనుకున్నాం, మా పక్కింటి వాళ్ళు అలా అనుకున్నాం, మా యొక్క హౌస్ ఓనర్స్ వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం, లేకపోతే యొక్క ప్రిన్సిపల్ ద్వారా ఇబ్బంది పడుతున్నాం, ఇలాగ రకరకాలుగా వారి యొక్క అధికారులతో ద్వారా, యజమానుల ద్వారా వారు నలిగిపోతా, వారిలో ఏమాత్రం విశ్వాసం లేకుండా లోకానుసారంగా వచ్చిందా దైవ చిత్తానుసారంగా వచ్చిందా అని తెలుసుకోవాలంటే మనకి ఒకే ఒక కన్ఫర్మేషన్ ఏంటి అంటే దైవ చిత్తానుసారముగా వస్తే మనలో విశ్వాసం ఉంటుంది, లోకానుసారముగా వస్తే మనలో భయం ఉంటుంది. ఆ భయము, ఇంకా నా జీవితం ఇంతే, ఇంకా ఇందులోంచి నేను బయటికి రాలేను, నా పరిస్థితి ఇంతే, నన్ను విడిపించే వాళ్ళు లేరు, వాళ్ళు నన్ను మోసం చేస్తారు, వీళ్ళు నాకు అన్యాయం చేశారు, నాకు ఏది కలిసి రావట్లేదు, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు అంటే అది లోకానుసారమైన వారి యొక్క బంధకంలో వారు ఉన్నారు. వారు లోకానుసారమైన శ్రమను వారు అనుభవిస్తున్నారు. క్రైస్తవులైన వారిలో సారము లేదు. ఆ సారము లేకపోవట చేత వారి బలము వీరిపై పనిచేస్తూ ఉన్నది. అలాగ నిస్సారమైన స్థితిలో ఉండి ఉన్నట్లయితే ఈ యొక్క సిచ్యువేషన్లో మనం ఏం చేయాలంటే దేవునిపై ఆనుకోవడం మనం నేర్చుకోవాలి. యేసు ప్రభు వారికి కూడా శ్రమలు అనుమతించబడ్డాయి. ఆ యొక్క శ్రమలు యెహోవా దేవుడు చెప్పాడు, నా కుమారుని నలగొట్టడం నాకు ఇష్టమైంది అన్నాడు. దేవుడు కొన్ని శ్రమలు అనుమతించారు కుమారుడైన యేసు ప్రభుకి. అప్పుడు యేసయ్య చెప్పిన మాట ఏంటో మనం చూద్దాము. హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకునెను. ఆ యొక్క శ్రమలు రావడం ద్వారా ఆయన ఏం నేర్చుకున్నారంట? విధేయతను నేర్చుకున్నారంట. అంటే ఈ శ్రమలు, ఈ యొక్క శోధనలు, ఈ కష్టాలు, వీటిల్లో మనం ఏం నేర్చుకోవాలని దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడంటే విధేయత, నెమ్మదిగా ఉండడము, వినయంగా మాట్లాడడము, ఇవి నేర్చుకోవాలని చూస్తున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఇతని వల్లే నాకు శ్రమ, ఈమె వల్లనే నాకు శ్రమ అని వాళ్ళని చూడగానే మనకి కోపము, వారిని ఇష్టానుసారంగా మాట్లాడడము, వీరి ద్వారా నేను నష్టపోయానని చెప్పి వారి మీద కక్ష, కోపము, ప్రతీకారం తీర్చుకోవడము, వారు నాశనం అయిపోవాలని కోరుకోవడము, ఇటువంటి క్రియలు వలన మనము ప్రతిఫలాన్ని పొందుకోలేకపోతున్నాం. మనము ఆ యొక్క మనుషుల బలము, మనుషుల అధికారం నుంచి విడిపించబడలేకపోతున్నాం. ఈ యొక్క శ్రమల్లో, ఈ కష్టాల్లో ఏమి నేర్చుకోవాలని ప్రభు మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే విధేయత నేర్చుకోవాలి. అదే సారం పెంచుకోవడం అంటే. విధేయత ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో మనలో దైవ చిత్తానుసారమైన యొక్క సారము మనలో పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే దేవుని యొక్క ఉద్దేశం మన జీవితంలో నెరవేర్చబడతా ఉంటుందో, మనలో సారం పెరుగుతూ ఉంటుందో, ఆటోమేటిక్గా మనుషుల యొక్క బలము నుంచి, మనుషుల యొక్క అధికారం నుంచి మనము విడిపించబడతాము. మనం చూసినట్లయితే మనం అనుకుంటాం కదా, ఏంటి ఇన్ని శ్రమలు దేవుడు ఎందుకు కలుగు చేసుకోవట్లేదు, దేవుడు నా కొరకు ఎందుకు మాట్లాడట్లేదు, దేవుడు వచ్చి నాతో మాట్లాడచ్చు కదా, నన్ను విడిపించవచ్చు కదా, అదే సమయంలో నన్ను ఎవరైనా ఒక మాట అంటున్నప్పుడు అదే సమయంలో దేవుడు వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పచ్చు కదా అని మనం అనుకుంటూ ఉంటాం. దేవుడు తప్పనిసరిగా మన విషయాల్లో కలుగు చేసుకోవడానికి ఆయనకి ఇష్టమే, ఆయన సిద్ధంగానే ఉన్నారు. అయితే ఎందుకని మన జీవితంలో కలుగు చేసుకోవట్లేదు అని అంటే మనలో ముఖ్యంగా లేనిది ఏంటంటే విధేయత. ఆ శ్రమంలో మనము లోబడట్లేదు, దేవునికి లోబడట్లేదు, మనుషులను అసహించుకుంటున్నాం, ద్వేషిస్తున్నాం. దాని ద్వారానే మనము దేవుని యొక్క ఇంటర్ఫియరెన్స్ మన జీవితంలో మనం చూడలేకపోతూ ఉంటున్నాం. మనము గనక దేవుణ్ణి చూసే అనుభవంలో మనం ఉన్నట్లయితే, దేవునితో ఒక మంచి సంబంధం కలిగిన వారముగా, సహవాసం కలిగిన వారముగా మనం ఉన్నట్లయితే మన పరిస్థితుల్లో దేవుడు మన విషయాల్లో కలుగు చేసుకుంటాడు. మన విషయంలో ఏంటి, ఒక గాడిద విషయంలో కూడా దేవుడు తన దేవదూతను పంపించి కలుగు చేసుకున్నాడు. ఒక గాడిద విషయంలో దేవుడు మాట్లాడిన దేవుడు మన కొరకు మాట్లాడ్డా, మన కొరకు ఇతరులను గద్దించడా? తప్పనిసరిగా చేస్తాడు. అయితే అలా జరగట్లేదు అంటే దానికి గల కారణం ఏంటంటే మనలో విధేయత లేకపోవడం చేతనే. దేవుడు ఒక రూల్ అన్నది పెట్టారు. ఏంటి అంటే, భర్తలారా మీ భార్యను బహుగా ప్రేమించుడి, భార్యలారా మీ భర్తలకు లోబడి ఉండండి, పిల్లలారా మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి, తల్లిదండ్రులారా మీ పిల్లలకు కోపము రేపకుడి. ఈ యొక్క ఆర్డరు మనం పాటించకుండా ఆ యొక్క మనిషి మంచివాడు కాదు కాబట్టి నేను ఇలాగే ఉంటాను, వాళ్ళు ఇలా చేశారు కాబట్టి నేను ఇలాగే చేస్తానని కనుక మనము వెళ్ళినట్లయితే మనము ఒక దేవుని ఇంటర్ఫీరెన్స్ మన జీవితంలో మనం చూడలేము. ఎప్పటికీ కూడా అదే పరిస్థితిలో ఉంటుంది. ఎప్పుడైతే మనము మన పరిస్థితులు బాగోలేకపోయినప్పటికీ దేవుడు చెప్పిన ఒక ఆర్డర్ మనం పాటించినట్లయితే అప్పుడు మన జీవితంలో దేవుడు కలుగు చేసుకోవడం అన్నది మనము చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఇది మనిషి ఏర్పాటు చేసింది కాదు. ఈ యొక్క కుటుంబము కానీ, ఈ యొక్క దేవుని యొక్క ఆర్డర్ కానీ ఇదన్నీ దేవుడు ఏర్పాటు చేశారు. ఆ యొక్క గాడ్లీ ఆర్డర్లోనికి మనము రావాల్సిన వారమే ఉన్నాం. నా ఇష్టము నేను ఇలాగే ఉంటాను అంటే ఇంకెప్పటికీ కూడా మనము ఆ మనుషుల బలం కింద, అధికారం కింద మనము అణిచివేయబడ్డమే అవుతుంది. అలా కాదు, నేను విడిపించబడాలి అంటే వాళ్ళు మారాలి ప్రభా, వీళ్ళు మారాలి ప్రభా అని మనం ప్రార్థన చేస్తాం. కానీ నాకు విధేయత దయచేయండి ప్రభా, ఈ శ్రమల ద్వారా నేను విధేయత నేర్చుకోవడానికి సహాయం చేయండి, నెమ్మదిగా ఉండడం నన్ను నేర్చుకోవడానికి సహాయం చేయండి, ప్రేమించడం నేర్చుకోవడానికి సహాయం చేయండి, నేను వారిని క్షమించడం నేర్చుకోవడానికి సహాయం చేయండి అని మనం ఎప్పుడైతే మనం ప్రార్థన చేసుకుంటామో మనలో సారము పెరుగుతుంది. అప్పుడు దేవుడు మన పక్షంగా వచ్చి మన కొరకు వారితో మాట్లాడే దేవుడై ఉన్నాడు. మనం ఇందాక చెప్పుకున్నాం కదండి, గాడిద పక్షంగా దేవుడు మాట్లాడాడని. ఆ యొక్క మాట కూడా మనం చూసుకుందాము. సంఖ్యాకాండము 22వ అధ్యాయము 23వ వచనము. యెహోవా దూత ఖడ్గము దూసి చేత పట్టుకుని త్రోవలో నిలిచియుండుట గాడిద చూచెను గనుక అది త్రోవను విడిచి పొలంలోనికి పోయెను. గాడిద ఎటువంటి అనుభవం కలిగి ఉందంటే దేవదూతను చూసే అనుభవంలో ఉన్నది. దేవదూతను చూసే అనుభవం మీలోనే నాలోనూ ఉన్నట్లయితే దేవుడు మన పక్షంగా మాట్లాడతాడు. మన యొక్క ఆధ్యాత్మిక జీవితము దేవదూతలతోనూ దేవునితోనూ సంబంధం కలిగినవై ఉన్నాయా? లేకపోతే ఆ ఇంటికి ఈ ఇంటికి వెళ్ళి ఇంట్లో విషయాలు చెప్పి వాళ్ళ సలహాలు వీళ్ళ సలహాలు తీసుకునే వారంగా మనం ఉన్నామా? మనం మనుషుల మీద ఆధారపడుతున్నామా? ఒక పరిస్థితి వస్తే దేవుని మీద ఆధారపడుతున్నామా? ఈ యొక్క పరిస్థితిలో చూసినట్లయితే గాడిద దేవుని దూతను చూసింది ఇక్కడ. కాబట్టి అక్కడ మనం 27వ వచనంలో మనం చూసినట్లయితే, గాడిద యెహోవా దూతను చూచి బిలాముతో కూడా క్రింద కూలబడెను గనుక బిలాము కోపపడి తన చేతి కర్రతో గాడిదను కొట్టెను. ఇక్కడ బిలాము ఆ గాడిద మీద కూర్చుని ఉన్నాడు. అతను దేవునికి వ్యతిరేకంగా వెళ్తున్నాడు కాబట్టి గాడిద దారిలో ఉన్న ఆ దూతను చూచినప్పుడు ఆ క్రింద పడిపోయింది. పడిపోవడం వల్ల ఇద్దరు కూడా క్రింద పడిపోతే బిలాముకి ఎంతో కోపం వచ్చి ఆ కర్రతో గాడిదను కొడితే మనము 33వ వచనంలో చూస్తే, ఆ గాడిద నన్ను చూచి ఈ ముమ్మారు నా ఎదుటి నుండి తొలగెను, అది నా ఎదుటి నుండి తొలగినని ఎడల నిశ్చయముగా నేను ఇప్పుడే నిన్ను చంపి దాని ప్రాణం రక్షించుకుందునని అతనితో చెప్పెను. 32వ వచనంలో యెహోవా దూత ఈ ముమ్మారు నీ గాడిదను నీవేల కొట్టితివి అని దేవుని దూత గాడిద కోసము బిలాముతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? యెహోవా దూత ఈ ముమ్మారు నీ గాడిదను నీవేల కొట్టితివి. ఒక గాడిద విషయంలో దేవుడి దూత వచ్చి ఒక ప్రవక్త బిలాము అతనితో మాట్లాడుతున్నాడంటే మన కొరకు మాట్లాడటా? ఒకవేళ నువ్వు భార్యగా ఉంటే భర్తతో మాట్లాడటా, భర్తగా ఉంటే భార్యతో మాట్లాడటా, పిల్లలతో మాట్లాడటా, నీ ఇరుగు పొరుగు వాళ్ళతో నీ కొరకు మాట్లాడటా? దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడు. అయితే ఏ అనుభవంలో ఉన్నాం మనం? దేవదూతను చూసే అనుభవంలో ఉన్నామా? విధేయత కలిగిన వారమే మనం ఉన్నామా? గాడిద కూడా ఒక తిరగబడచ్చు బిలాం మీద, కానీ తిరగబడలేదు. తను మౌనంగా ఉన్నది గాడిద. అటువంటి పరిస్థితిలో మనం ఉంటున్నామా? కనీసం గాడిదతో మనం పోల్చుకొని చూస్తే అలాంటి పరిస్థితిలో కూడా మనము లేము. మనము ఎంతసేపు కూడా తిరుగుబాటు స్వభావం కలిగిన వారమే, ద్వేషం కలిగిన వారమే, కోపం కలిగిన వారమే మనం ఉంటున్నాము. దేవుడు నా విషయంలో కలుగ చేసుకోవాలి, దేవుడు నాకు సహాయం చేసేయాలి, దేవుడు నన్ను విడిపించేయాలని మనం ప్రార్థన చేస్తూ ఉంటున్నాము. కానీ మనలో ఆ యొక్క విధేయత అన్నది లేదు. మనం శ్రమల వలన విధేయత నేర్చుకోవాలని దేవుడు మన నుంచి కోరుతా ఉన్నాడు. మనమందరము కూడా ఆ యొక్క సారవంతమైన జీవితంలోకి రావాలని ప్రభువు మన నుంచి కోరుతా ఉన్నారు. ఎందుకు అనంటే ఆ సారం లేకపోవటం చేత మనుషుల బలము, అధికారము మనపైన మోపబడుతూ ఉన్నది. ఇందులోంచి, బంధకం నుంచి బయటకు రావాలి అంటే మనం ఖచ్చితంగా విధేయత నేర్చుకోవాలి, వినయం నేర్చుకోవాలి, లోబడటం నేర్చుకోవాలి, దేవునితో సంబంధం కలిగి ఉండాలి, దేవుని స్వరం వినాలి, ప్రేమలో ఎదగాలి, క్షమించడంలో ఎదగాలి. అప్పుడు ఖచ్చితంగా మనపై ఎవరైతే ఏలుబడి చేస్తున్నారో ఆ యొక్క బంధకం నుంచి దేవుడు మనల్ని విడిపించి ఎలా చేస్తారంట? లోకమునకు మనల్ని వెలుగ్గా చేసేస్తారంట. మనము ఎప్పుడైతే సారం పెంచుకుంటూ ఉంటామో మన వల్ల మనకు మాత్రం ఉపయోగం కాదు, లోకానంతటికీ కూడా మన ద్వారా ఉపయోగం అయ్యేటట్లుగా, ఆశీర్వాదకరంగా అయ్యేటట్లుగా ప్రభు మనల్ని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మనం ఇది నేర్చుకుందాం, దీని ప్రకారం జీవిద్దాము. దేవుని యొక్క చిత్తము మన జీవితంలో నెరవేర్చబడుతుంది. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్.